ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. ఈరోజు శుక్రవారం జనవరి పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు తిథి ఏకాదశి. ఈరోజు ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ద్వాదశి. ఈరోజు నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి రోహిణి. ఈరోజు యోగం శుభం. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శుక్లం. ఈరోజు కరణం విష్టి ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి భవ రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం రేపు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మరియు తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు గుళికాకాలం ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అమృత గడియలు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ఒక్క నిమిషం వరకు ఉంటుంది. మరియు తిరిగి రాత్రి పదకొండు గంటల పదహైదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు సూర్యుడు ధనుసు రాశిలోను, చంద్రుడు వృషభ రాశిలోను సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు దిశశూల పడమర దిక్కు. ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు భరణి, కృతిక, రోహిణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పూర్వఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రావణ, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి నక్షత్రాలు. ఈరోజు చంద్రబలం ఉన్న రాశులు వృషభం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు, మీనరాశులు. ఈరోజు లగ్న కుండలి ఈ విధంగా ఉండబోతున్నది.
శుభం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.